Hello friends, welcome to my channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి పోదాం. ఈరోజు వీడియోలో బుట్ట మొత్తం అయిపోయింది. బుట్టకి హ్యాండిల్ వేస్తున్నాను. ఎలా వేయాలో ఈ వీడియో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. బుట్ట తీసుకొని హ్యాండిల్కి ఎంత కావాలి, ఎంత సైజ్ కావాలని వైర్ చూసుకొని నేను 4 వైర్లు తీసుకున్నాను. అవి మడిస్తే 8 అవుతాయి. ఇలా తీసుకున్నాక బుట్ట తీసుకొని హ్యాండిల్ వేసుకుంటా రావాలి. చూడండి, నేను బుట్టకి పెట్టుకున్నాను హ్యాండిల్ అనేది. ఇప్పుడు జాగ్రత్తగా వేస్తున్నాను. ఎలా వేయాలో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. 4 వైర్లు తీసుకుంటే 2 మీటర్ల అక్క 8 అయితే మనకి 8 వైర్లు అనేవి అవుతాయి. ఇలా జాగ్రత్తగా చూసుకొని వేసుకుంటా రావాలి. వీడియో బాగా అర్థం కావాలని స్లోగా పెట్టాను. ఇలానే వేసుకుంటా రావాలి. ఒక దాని మీద ఒకటి వైర్ వస్తుంది. స్టార్టింగ్ నుంచి అంతే. పర్పుల్ కలర్ వైర్ మీద పర్పుల్ కలర్ వైర్ వస్తుంది, వైట్ కలర్ మీద వైట్ కలర్ వైర్ వస్తుంది. ఇలానే అన్ని వైర్లు వేసుకుంటా రావాలి. చూసుకొని వేసుకుంటా రావాలి. ఎంతో ఈజీగా బుట్టకి హ్యాండిల్ రెడీ అయిపోతుంది. నేను వేరే హ్యాండిల్ కూడా వేశాను నా వీడియోస్లో, ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి.
కానీ రెండు ఉంటేనే లైఫ్
ఇది 4 వైర్లది.
ఇంట్లో నుంచి వచ్చేసిన
చాలా బాగా కనిపిస్తుంది హ్యాండిల్ అనేది.
మీ మీద గెలవడం కాదు, మిమ్మల్ని గెలుచుకోవడం అంటే తెలుసుకోండి.
ట్రై చేయండి ఒకసారి, ఎంతగానో ఈజీగా వచ్చేస్తుంది. ఇలానే చూసుకొని వేసుకుంటా రావాలి.
గుండెల మీద చేసుకుని నిజాయితీగా రెండు మాటలు చెప్తే చాలు.
చూడండి, ఒక దాని మీద ఒకటి వస్తుంది.
నా వల్ల నువ్వు బాధపడేప్పుడు I'm sorry.
అన్ని వైర్లు ఒకటి పైన ఒకటి వస్తూనే ఉంటుంది. అలానే వేసుకుంటా రావాలి. హ్యాండిల్ మొత్తం అయిపోయే వరకు అలానే వేసుకోవాలి. గట్టిగా వేళ్ళతో పట్టుకోవాలి, లేకుంటే హ్యాండిల్ అనేది లూజుగా వస్తుంది. స్టార్ట్ చేస్తే ఎండ్ వరకు వేసుకుంటా రావాలి.
అదని ఇదని అడ్డమైన వాళ్ళ దగ్గర భార్య మీద జోకులు వేసుకుని తాగుతున్నందుకు. కానీ ఏ భార్య తన భర్తని ఎవరి దగ్గర తక్కువ చేసి మాట్లాడదు.
నా ఛానల్లో బుట్టలు వేసాను. ఎన్ని మీటర్లు తీసుకోవాలి, చిన్న బుట్టకి, పెద్ద బుట్టకి, 2 కట్టల బుట్టకి ఎన్ని మీటర్లు తీసుకోవాలని పెట్టాను. ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్.
మా యూట్యూబ్ ఫ్యామిలీ నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much. ఇంకా మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు చాలా అవసరము.
అక్కడ వెళ్ళి భార్యలు ఎలా మేనేజ్ చేయాలో మనోడికి అర్థం.
ఇలా నా ఛానల్ని, నా వీడియోస్ని చూస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. నా ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను, తప్పకుండా చూడండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి నా వీడియోస్ని. ఇలానే హ్యాండిల్ అనేది వేసుకుంటూ రావాలి, మొత్తం అయిపోయే వరకు వేసుకోవాలి.
చూడండి, ఒక దాని మీద ఒకటి వేసుకుంటా రావాలి. ఎంతగానో ఈజీగా వేసుకోవచ్చు హ్యాండిల్ అనేది. ఒకటి పైన ఒక వైర్ వస్తూనే ఉంటుంది, అలా చూసుకొని వేసుకుంటా రావాలి. ఇది నాలుగో వైరు, 4 వైర్లతో వేస్తున్నాను. 2 వైర్లతో అయితే కొంచెం ఈజీగా వస్తుంది, 4 వైర్లతో కొంచెం కష్టం రాని వాళ్ళకి, నేర్చుకుంటే అది కానీ వస్తుంది. ఈ డిజైన్ బాగుంది, నాకు బాగా అనిపించింది, అందుకే వేస్తున్నాను. బాగా నిండుగా గట్టిగా వస్తుంది హ్యాండిల్ అనేది. డిజైన్ కూడా బాగా కనిపిస్తుంది కదా. బుట్ట వేసేసాను, బుట్ట అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. డిజైన్ బాగుందా బుట్టది? బుట్ట అయిపోయింది. ఇప్పుడు హ్యాండిల్ వేస్తున్నాను. క్యాలర్కి కరెక్ట్గా సరిపోయింది బుట్ట అనేది. 2 కట్టలు మొత్తం అయిపోయినాయి. కరెక్ట్గా సరిపోయినా కరెక్ట్ కొలతలు తీసుకొని వేసినాను. మీరు కూడా వేసుకోవచ్చు గ్యారంటీగా. ఇలానే వేసుకుంటా రావాలి. హ్యాండిల్ అనేది అయిపోవడానికి వస్తుంది. పై వరకు వేసేస్తున్నాను. చూడండి, దగ్గరగా పెట్టాను వీడియో అనేది. ఒక దాని మీద ఒకటి వైర్ వస్తుంది. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అన్నీ యూస్ఫుల్ అయ్యే వీడియోసే పెడతాను.
ఇలానే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటా వేసుకుంటా రావాలి. ఒకటి పైన ఒకటి వస్తుంది. అది ఒక్కటి చూసుకుంటే హ్యాండిల్ అనేది ఎంతగానో ఈజీగా వేసుకోవచ్చు. చూడండి, ఒక దాని మీద ఒక వైర్ వస్తుంది. మనకి పెద్ద బుట్టకి కొంచెం పెద్ద కావాలి హ్యాండిల్ అనేది. ఇది చిన్న బుట్ట కదా, చిన్నగానే ఉంది హ్యాండిల్. మన పెద్ద కావాలంటే కొంచెం వైర్ పెద్దగా తీసుకుంటే సరిపోతుంది. అది ఊడిపోకుండా నాట్ వేస్తున్నాను. హ్యాండిల్ అనేది రెడీ అయింది మనకి. ఇలా గట్టిగా ఒక నాట్ వేసుకొని ఇలా చూసుకొని బుట్టకి హ్యాండిల్ అనేది పెట్టుకొని గట్టిగా నాట్ వేసుకోవాలి. రెండు హ్యాండిల్ వేసేసాను, బుట్టకి జాయింట్ చేసేసాను. చూడండి, నాట్ వేసేసాను బుట్టకి గట్టిగా. ఇప్పుడు ఆ పీసులు అనేవి లోపలికి పెట్టుకోవాలి అన్నీ. బుట్ట మొత్తం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని చివరి వరకు చూసినందుకు thank you so much. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.